రామమందిర ప్రారంభోత్సవానికి మీకు ఇన్విటేషన్ వచ్చిందా?
మాకు హండ్రెడ్ పర్సెంట్ ఇది తీసుకుపోవడానికి ఫస్ట్ మనల్ని తీసుకుపో తీసుకొనే రమ్మని చెప్పారు. ఒక మనిషిని పెడతాం మీరు రండి అని చెప్పిండు. కానీ ఇప్పుడు మాకు కొన్ని వర్క్లు బిజీ చాలా ఉన్నది. ఎందుకంటే నిన్న మొన్న దీన్ని బట్టి కూడా ఉండి కొన్ని పనులు అయిపోయి పక్కకు పెట్టేసినాము. ఇప్పుడు అంతమందిలో ఉన్నప్పుడు మనం పోయి అక్కడ చూసుడు అన్ని ఇబ్బందులు అవుతాయి, దర్శనం కూడా కాదు. మేము తర్వాత ఫిబ్రవరి అని మార్చి నెలలో పోవాలనే ఆలోచనతో ఉన్నాను అనమాట. మా కళాకారులు
ఇది ayodhyaకి ఎలా పంపిస్తున్నారు?
ఇది మేము డైరెక్ట్ వాళ్ళ కస్టమర్కి ఇచ్చేస్తాం. మేము ఇచ్చేసినప్పుడు వస్తుండ్రు, వాళ్ళు ఇక్కడనే ఉన్నారు, వాళ్ళ మనుషులు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు.
అక్కడి నుంచి వస్తున్నారా ట్రస్ట్ తరపున?
ఇవి తీ ప్యాక్ చేసుకొని తీసుకొని ఫ్లైట్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
మీకు ఈ మొత్తం పాదుకలకు సంబంధించి ఖర్చు ఎంత అయింది? ఒకవేళ ట్రస్ట్ నుంచి మీకు ఏమన్నా నగదిచ్చారా?
మీరు కరెక్ట్ ఆలోచన చేశారు. ఎందుకంటే చాలామంది ఎందుకంటే నేను మన కొంత కోటి మూడు లక్షలని కూడా రాసిండ్రు. ఆ మూడు లక్షలే లేదు, కోటి వేయడానికి వచ్చింది.
మూడు లక్షలు కూడా ఖర్చు కాలేదు.
మూడు లక్షలు కూడా కాలేదు, మూడు లక్షలకు కోటి మూడు లక్షలని కూడా రాశారు కొన్ని పేపర్లలో కూడా. అది అది పోయి పోయి నా మీద ఎడగూలి నాకు ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్లు వస్తారని చెప్పేసి నాకు భయం అయింది. అది కాదు, తప్పు అది. అందులో మొట్టమొదలు వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు నేను ఫస్ట్ ధర విషయం అని మాట్లాడలేదు. వాళ్ళు అడిగిండ్రు మమ్మల్ని, అంటే మీరు అమౌంట్ విషయం ఇప్పుడు ఏం తీయకుండా అని చెప్పి నేను, అది మీరు ఏమి ఇవ్వకుండా నేను చేసినా కానీ తయారు, బంగారం ఒకటి నా దగ్గర కాదు, మిగతా అయితే నేను చేసిస్తాను అని చెప్పిన. కానీ అట్లా కాకుండా వాళ్ళు వచ్చి చేయించుకొని ఆర్డర్ చేయనికని వచ్చిండ్రు కనుక మనం చేసేయాల్సి వస్తుంది కళాకారులం కనుక. అమౌంట్ విషయం ఏం మాట్లాడక ఆలోచన చేయకండి మీరు. మొట్టమొదలు నాకు వచ్చిన అవకాశాన్ని నేను దాన్ని నా మనసు పూర్తిగా నాకు నా నాకు నచ్చినప్పుడు అది కుదరదు, నాకు నచ్చినంత వరకు దాన్ని నేను దిద్దాలి, చెయ్యాలి. అందులో ఎంత మిలిగిందని ఆలోచన కదా, ఎంతవరకు అది రూపురేఖలు దిద్దుకుంటున్నాయి అనే ఆలోచన ఒకటి ముఖ్యంగా మనకు కావాల్సింది అని చెప్పేసి అందులో నాకు ఎంత మిగులుతుంది, నేను ఎంత అమౌంట్కు నేను దీన్ని ఆర్డర్ తీసుకున్నాను అనే ఆలోచన ఎప్పుడు మేము కానీ నా పనులు కానీ పెట్టుకో మా మా తోటి శిల్పులు కూడా మేము ఇది చేస్తున్నామని చెప్పేసి చాలా ఆనందంగా ఉన్నారు. నిన్న మొన్న వచ్చే మీడియాలలో పేపర్లలో వచ్చింది ఆ ఫోటోలు వాళ్ళ వాళ్ళ ఊర్లలో అదృష్టం.
ఈ అవకాశం రావడమే అదృష్టం.
ఇప్పుడు ఇది ఇది చేసినంతసేపట్లో ఇంకా పది లక్షల రూపాయలు పని చేసుకోవచ్చు, దీనిలో లక్ష వచ్చింది అనుకోండి, అది పది లక్షలు పని చేయొచ్చు. కానీ మరి మీరు రా నేషనల్ లెవెల్లో ఉన్న భారతదేశంలో ముఖ్యమైన ప్రదేశంలో ఉన్న ఒక దేవస్థానంలో ఉన్న పేరైతే రాదు కదా మనకు. అట్లా అని చెప్పేసి మేము పైసా గురించి మొట్ట మొట్టమొదటి మేము ధనం గురించి ఆలోచన చేయలేదు, అమౌంట్ గురించి చేయలేదు. మొదల పని కావాలి, ఆ పని కూడా నాకు నచ్చాలి అని చెప్పేసి ఆలోచనతో చేసినాము. దాంట్లో మాకు ఒక యాభై ఐదు నుంచి అరవై వేల రూపాయలు అంతే దీని కాస్ట్. బంగారం వాళ్ళే పెట్టుకున్నారు. తర్వాత దానికి తగిలిన పాదరసం గిన అంతా కాస్ట్ అంటే విలువైన వస్తువులు మొత్తం వాళ్ళే పెట్టుకున్నారు. ఒక పంచలోహం తయారైన కాస్ట్ కూడా వాళ్ళే పెట్టుకున్నారు. రాగి కానించి మాత్రమే నాది, మిగతా మొత్తం వాళ్ళదే. వాళ్ళ ఖర్చు బంగారం కాకుండా మిగతా ఖర్చు వస్తే ఇంకొక పది పదిహేను వేలు వచ్చింది, అంతకంటే ఎక్కువ ఏం రాలేదు.
మొత్తం కలిపి ఒక యాభై వేలు తయారైపోయాయి.
బంగారం కాకుండా ఒక అరవై వేలు అరవై ఐదు వేలలో వచ్చేస్తాం, తయారైపోయింది ఇది మొత్తం.
మొత్తం బంగారం ఎంత పట్టుంటుంది?
వీళ్ళు మన దగ్గర తీసుకొచ్చినప్పుడైతే దాదాపు ఒక పావు కేజీ బంగారం వరకు తీసుకొచ్చిండ్రు. ఆ పావు కేజీ బంగారం కూడా దాతలందరూ ప్రేమించి ఇచ్చినవి ఉన్నాయి. కొంతమంది ఒక గ్రాము బంగారం చిన్న పీసు మన కాయిన్స్ మాదిరిగా తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక అందులో తులం ఉన్నది, రెండు తులాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
మొత్తం చూసుకుంటే ఒక పావు కేజీ వరకు ఉన్నది ఇంచుమించు. అయితే అది మొత్తం వేసిన తర్వాత ఇది పావు కేజీ మనకు పట్టలేదు, తక్కువ పట్టింది. ఆ పావు కేజీ పట్టకుండా మిగతా బంగారం మిగిలిన కాడికి వాళ్ళకి ఇచ్చేసినాము, వాళ్ళ ముంగటనే ఇచ్చేసి మిగతా దీన్ని పట్టిన కాడికి దీన్ని తీసేసుకున్నాం.
హైదరాబాద్ సీతారామ ట్రస్ట్ నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం లభించింది?
వాళ్ళతోటి మాకు ఇబ్బందులు ఏం లేదు, మాకు ఆర్డర్ ఇచ్చేసిండ్రు. తర్వాత వచ్చేసి ప్రతి విషయంలో మేము వాళ్ళు చర్చించుకున్నాం, అసలు ఎట్లా చేద్దాం దీన్ని, ఎట్లా చేద్దాము, అంత దూరం తీసుకుపోయిన తర్వాత ఇంత గొప్ప ఇంకా నాకన్నా పెద్ద పెద్ద గొప్ప శిల్పులు వస్తారు, కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తారు. షా ఇప్పుడు శిల్పి అనేది ఒకటే కాదు, ఇందులో రెండు రకాలు ఉన్నది. ఒకటి ఒకటి శిల్పం ఉన్నది, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి శాస్త్రం కూడా ఉంది. ఇది శాస్త్రప్రకారంగా ఎందుకు పెట్టినామంటే కూడా చెప్పవలసి వస్తుంది. ఇది శాస్త్రపరంగా దీన్ని పనికిరాదు కదంటే దాన్ని ఎందుకు పనికిరాదని చెప్పేసి మనం వాదన చేసి మెప్పియవలసి వస్తుంది.
హ్మ్.
అటువంటి ఆలోచనలు మొదలే మనము ఆడపెట్టి ముఖం చిన్నతనం చేసుకున్న దానికంటే ముందు దాన్ని ఆలోచన చేయటం మంచిదని చెప్పేసి ట్రస్ట్ వాళ్ళతోటి మేము కూర్చొని కూడా, వాళ్ళు శ్రీనివాస శాస్త్రి ఎవరైతే ఉన్నారో ఇక్కడనే కూర్చొని మేము చాలాసార్లు డిస్కషన్ చేసాం దీని గురించి, చర్చలు జరిగినాయి దాని గురించి. జరిగిన తర్వాత ఆయన కూడా మళ్ళీ వేరే వాళ్ళకి ఆ ఫోటోలు పంపించుకొని అంతా కరెక్టే ఉంది, మా వాళ్ళు కూడా సరే అన్నారంటే మేము దాన్ని మేము క్యాస్టింగ్ చేసినాం.